హాయ్ అండి, welcome to our channel. నేను మీ రమ. దేవుడికి నైవేద్యంగా చేయడానికైనా లేదు అప్పటికప్పుడు ఇన్స్టెంట్గా ఏదైనా స్వీట్ తినాలనిపించినా చాలా తొందరగా మనం చేసేసుకోగలిగేది ఈ గోధుమ నూక ప్రసాదం అండి. చాలా తొందరగా చేసేసుకోవచ్చు అండ్ మంచి టేస్ట్ కూడా వస్తుంది అండ్ హెల్దీ కూడా. మనం ఇందులో ఎలాంటి షుగర్ వేయకుండా బెల్లంతో చేసుకుంటే హెల్దీ కూడా. సో ఎవరైనా తినచ్చు. మరి ఇంత రుచికరమైన మంచి స్వీట్ని ఎలా తయారు చేయాలో మనం ఈరోజు ఈ వీడియోలో చూద్దాం రండి. వీడియోలోకి వెళ్తూ వెళ్తూ వీడియోకి ఒక లైక్ ఇచ్చేయండి ఫ్రెండ్స్. మీరు ఇచ్చే లైక్ వల్ల నా వీడియో మరికొంతమందికి రికమెండ్ అవుతుంది. So my request. So ఇంకా వీడియోలోకి వస్తే దీనికోసం అయితే నేను ఒక నూ ఒక గ్లాస్ దాకా నూకతో ప్రసాదం ప్రిపేర్ చేస్తున్నాను. సో అదే గ్లాస్తో మూడు గ్లాసులు వాటర్ వేసుకొని మరిగించుకోవాలి. మనం అదే గ్లాస్తో మిగతా ఇంగ్రీడియంట్స్ కూడా తీసుకుంటే కరెక్ట్గా మనకి ప్రసాదం అనేది కుదురుతుంది. సో నీళ్ళు మరుగుతూ ఉంటాయి. వేరొక పక్కన కళాయి తీసుకొని ఒక రెండు టేబుల్ స్పూన్ దాకా నెయ్యి వేసుకొని, నెయ్యి హీట్ అయిన తర్వాత డ్రై ఫ్రూట్స్ అనేవి ఫ్రై చేసుకోవాలి. ఇందులో డ్రై ఫ్రూట్స్ అనేవి ఆప్షనల్ అండి, వేయకపోయినా బాగానే ఉంటుంది ప్రసాదం. సో నేనైతే జీడిపప్పు అలాగే బాదం పప్పు కిస్మిస్ కూడా వేస్తున్నాను. సో బాదం పప్పుని సెంటర్కి కొంచెం కట్ చేసుకొని వేస్తున్నాను. ముందు జీడిపప్పు బాదం పప్పు ఫ్రై చేసేసుకొని తర్వాత కిస్మిస్ వేస్తే సరిపోతుంది. మూడు ఒకేసారి వేస్తే కిస్మిస్ అనేది త్వరగా ఫ్రై అయిపోతుంది. సో కిస్మిస్ మాడిపోయే ఛాన్స్ ఉంటుంది. సో బాదం పప్పు జీడిపప్పు ఫ్రై అయిన తర్వాత కిస్మిస్ కూడా వేసుకొని మనం దీంతో పాటు ఫ్రై చేసుకొని తీసుకొని పక్కన పెట్టుకోవాలి. బాదం పప్పు జీడిపప్పు అయితే ఫ్రై అవ్వడానికి దగ్గర పడ్డాయి. సో ఇప్పుడే కిస్మిస్ కూడా వేసేసి ఒక నిమిషం పాటు ఫ్రై చేస్తే ఫ్రై అయిపోతుంది. సారీ, ఒక సెకండ్లో అయితే ఫ్రై అయిపోతుంది. సో ఇవి బాగా ఫ్రై అయిపోయి కొంచెం కిస్మిస్ ఫ్రై అవ్వడం అంటే పొంగుతాయి ఆయిల్లో, నెయ్యిలో వేయగానే కిస్మిస్ పొంగినట్లుగా వస్తే మనకి ఫ్రై అయిపోయినట్లే. ఇప్పుడు ఇవి వేరొక ప్లేట్లోకి తీసేసుకోవాలి. సో ఇంకా మనం నెక్స్ట్ ఇందులోకి నెయ్యి వేసినా పర్వాలేదు, వేయకపోయినా పర్వాలేదు. ఇప్పుడు ఇవన్నీ తీసేసి ఒక గ్లాస్ దాకా నూకతో చేస్తున్నాను అని చెప్పాను కదా, సో ఆ నూక అయితే వేసుకోవాలి. సో ఈ నూక అనేది మనం నెయ్యి వేసి వేపుకున్నా పర్వాలేదు, వేయకున్నా వేపుకున్నా పర్వాలేదు, కానీ లో ఫ్లేమ్లో పెట్టి దగ్గరే ఉండి మనం దీన్ని ఫ్రై చేసుకోవాలి. మాత్రం హై ఫ్లేమ్లో పెట్టినా ఇది మాడిపోతుంది. సో దగ్గరే ఉండి ఇలా కలుపుతూ ఫ్రై చేసుకోండి. సిమ్ కూడా మీడియం ఫ్లేమ్లో పెట్టి చేసుకోవాలి. సో ఈ ప్రసాదం రెసిపీ అంతా మనం మీడియం ఫ్లేమ్లో పెట్టే చేసుకుంటాం, హై ఫ్లేమ్లో కాకుండా. సో దగ్గరే ఉండి బాగా కలుపుతూ ఇది మనం ఎంత బాగా ఫ్రై చేసుకుంటే ప్రసాదం టేస్ట్ అనేది అంత బాగుంటుందన్నమాట.
ఇది మనకి ఫ్రై అవ్వడానికి మినిమం ఒక టెన్ మినిట్స్ పాటు టైం పడుతుంది. సో టెన్ మినిట్స్ తర్వాత ఇప్పుడు నూకైతే బాగా ఫ్రై అయిపోయింది. ఇప్పుడు ఇందులోకి మూడు గ్లాసులు వాటర్ మరిగించుకొని పెట్టుకున్నాం కదా, సో ఆ వేడి వాటర్ కొంచెం కొంచెంగా వేసుకోవాలి. బాగా హీట్గా ఉంటే వాటరు కొంచెం కొంచెంగా వేసుకోండి, లేదంటే పొంగిపోతుంది బయటికి. సో వాటర్ వేసుకొని ఒకసారి కలిపేసి మూత పెట్టుకొని సిమ్ని మీడియం ఫ్లేమ్లోనే పెట్టి మూత పెడితే మనకి ఇది ఉడికిపోతుంది ఒక ఐదు నిమిషాల్లో. మనకి మూత తీసేసి ఉడికించుకున్నా పర్లేదు, బట్ నేను మూత పెట్టేస్తున్నాను. పెట్టేసి మీడియం ఫ్లేమ్లో పెడితే ఉడికిపోతుంది. ఒక ఐదు నిమిషాల తర్వాత చూడండి కొంచెం సగం ఉడికింది కదా. సో ఇప్పుడు ఇందులోకి ఇలాచి దంచి వేస్తున్నాను. పొడి వేస్తే మనం తర్వాత వేసినా పర్వాలేదు, బట్ నేను దంచి వేస్తున్నాను. సో వాటర్తో పాటు వేస్తే కొంచెం ఫ్లేవర్ అనేది ఈ రెసిపీకి పడుతుంది అనమాట. సో అందుకే వేసేసాను. ఇలాచి వేసి మరలా మూత పెట్టి పూర్తిగా ఉడికిపోయి వాటర్ అంతా ఇంకిపోయేంత వరకు మూత పెట్టుకోండి. వాటర్ అంతా ఇంకిపోయి ప్రసాదం పూర్తిగా ఉడికిపోతుంది. చూసారా, ఇప్పుడైతే కంప్లీట్గా ఉడికిపోయింది. ఇంకా ఇందులో ఉన్న వాటర్ డ్రై అయిపోతే సరిపోతుంది. ఇప్పుడు ఇందులోకి నెక్స్ట్ మనం ఒక గ్లాస్ దాకా బెల్లం వేసుకుంటే సరిపోతుంది. ఒక గ్లాసు నూకకి గ్లాస్ పంచదార పంచదార కానీ బెల్లం కానీ సరిపోతుంది. ఇంకా స్వీట్ ఎక్కువ తినే వాళ్ళైతే గ్లాస్న్నర వేసినా పర్వాలేదు. సో బెల్లం వేసేసి ఒకసారి కలిపేసి సిమ్ని లో ఫ్లేమ్లో పెట్టేసి మూత పెట్టేస్తే మనకి బెల్లం అంతా ఏమైనా ఉండల్లాగా ఉంటే కరిగిపోయి ఈ ప్రశాంతంగా అయితే బెల్లం బాగా పడుతుంది. కాసేపు మూత పెట్టేసి వదిలేయండి ఒక ఐదు నిమిషాల పాటు. మధ్యలో కలుపుతూ మూత పెట్టండి, లేదంటే బెల్లం అడుగంటిపోతుంది. చూసారా, బెల్లం వేసాక కలర్ అనేది చేంజ్ అయింది చూసారా. స్వీట్ ఇంకా సరిపోదు అనుకుంటే ఇంకో అరకప్పు దాకా పంచదార వేసుకోండి. నేనైతే ఇంకా వేయట్లేదు, సరిపోతుంది స్వీటు కరెక్ట్గా. బెల్లం ఓన్లీ బెల్లంతో చేస్తే ఒక గ్లాస్ బెల్లం సరిపోతుందండి కరెక్ట్గా. సో ఇప్పుడు ఇందులో ఉన్న వాటర్ అంతా మనకి డ్రై అయిపోవాలి. ఇలా జారుగా వస్తుంది కదా, ఇలా జారుగా కాకుండా కొంచెం వాటర్ డ్రై అవ్వాలన్నమాట. ప్రసాదం అయితే ఉడికిపోయింది. ఇంకా ఇప్పుడు ఇందులోకి మీ దగ్గర జాజికాయ ఉంటే కొంచెం పొడి వేయండి, నా దగ్గర లేదు, నేనైతే పచ్చకర్పూరం వేస్తున్నాను చిటికెడంతా. మనం పచ్చకర్పూరం వేయడం వల్ల ప్రసాదాలు ఏవైనా స్వీట్ చేస్తే అందులో పచ్చ కర్పూరం వేస్తే చాలా మంచి టేస్ట్ ఫ్లేవర్ వస్తుంది. కొంచెం వేసుకోండి, మరీ ఎక్కువ వేస్తే వెగటొచ్చేస్తుంది. ఉంటే వేయచ్చు, లేకపోతే లేదు. పచ్చకర్పూరం కిరాణా షాపుల్లో అడిగితే ఇస్తారు పచ్చకర్పూరం అని.
సో అది మనం చాలా రోజుల వరకు మనకు ఉపయోగపడుతుంది, ఎందుకంటే కొంచెంగానే వేసుకుంటాం కాబట్టి. సో పచ్చకర్పూరం కూడా వేసి రెండు నిమిషాలు ఉడికించుకోవాలి. ఇలా కలుపుతూ ఉడికించుకోండి, లేదంటే అడుగంటేస్తుంది. మనకి వాటర్ అనేది డ్రై అవ్వడం స్టార్ట్ అయింది కదా. సో ఇప్పుడు మనం అలా వదిలేస్తే అడుగంటిపోతుంది. ఇలా మనం వేసిన పచ్చకర్పూరం ప్రసాదం మొత్తం పట్టేలా ఒకసారి ఇలా కలుపుకోండి. ఇలా కలిపిన తర్వాత ఇందులోకి వేడి చేసి చల్లారపెట్టిన నెయ్యిని వేసుకోండి, ఒక అరకప్పు దాకా. నెయ్యి ఎక్కువ ఉంటే కప్పు నెయ్యి వేసుకున్నా సరే బాగానే ఉంటుందండి. నేతితో ఈ ప్రసాదం అనేది ఫ్లేవర్ టేస్ట్ అనేది ఇంకా మారిపోతుంది. నెయ్యి వేసేసి కొంచెం మీడియం ఫ్లేమ్లో పెట్టి మూత పెట్టేసి అలా వదిలేస్తే నెయ్యి ప్రసాదంతో పాటు ఉడుకుతూ లోపల వరకు వెళ్తుంది. సో అలా వదిలేసి ఇప్పుడు ఇందులోకి మనం ఈ ప్రసాదంకి కలర్ రావడానికి ఒక అరకప్పు దాకా పంచదారని క్యారమలైజ్ చేసుకోవాలి. స్టవ్ మీద పెట్టి సిమ్ని మీడియం ఫ్లేమ్లో కంప్లీట్గా లో ఫ్లేమ్లో పెట్టేయాలి. చాలా చిన్న మంట పైన అయితే ఈ పంచదారని కరిగించుకోవాలి. ఒక టేబుల్ స్పూన్ దాకా వాటర్ వేయండి, ఎక్కువ వాటర్ వేయకుండా కంటిన్యూస్గా కలుపుతూ ఉండాలి. మధ్యలో ఎక్కడ ఆపేసినా సరే ఇది మాడిపోతుంది, వేరే టేస్ట్ వచ్చేస్తుంది, చేదు వచ్చేస్తుంది అనమాట. ఈ క్యారమెల్ కంటిన్యూస్గా కలుపుతూనే ఉండండి. క్యారమలైజ్డ్ అయిపోతుంది, పంచదార అంతా కరిగిపోయి. మంట అస్సలు హై ఫ్లేమ్లో పెట్టొద్దు. చూసారా, పంచదార కరిగి క్యారమలైజ్డ్ అవ్వడం స్టార్ట్ అవుతుంది కదా. సో పూర్తిగా కరిగిపోయేంత వరకు కంటిన్యూస్గా కలుపుతూనే ఉండండి. ఈ విధంగా మనం పంచదారని బాగా కరిగించుకుని ఇలా క్యారమెల్ లాగా తయారు చేసుకుంటే చూసారా ఈ విధంగా రావాలి. ఇలా రాగానే స్టవ్ ఆఫ్ చేసేసి వెంటనే మనం ప్రిపేర్ చేసుకున్న ప్రసాదంలో వేసేయాలి. వేసేసి వెంటనే కలిపేయాలి, లేదంటే ఉండలు ఉండలుగా కట్టేస్తుంది ఇది. వేసిన వెంటనే మనం ప్రసాదంలో కలిసేలాగా కలిపేసుకోవాలి. సో ఇది ప్రసాదంకి కలర్ రావడం కోసం అనమాట. కుంకుమ పువ్వు ఉంటే వేస్తే ప్రసాదంకి ఆటోమేటిక్గా కలర్ వచ్చేసింది. బట్ నా దగ్గర కుంకుమ పువ్వు లేదు, సో అందుకే ఇలా వేస్తున్నాను. కుంకుమ పువ్వు ఉంటే మనం పచ్చకర్పూరం వేసాం కదా, సో ఆ టైంలో వేసేస్తే ప్రసాదంకి కలర్ అనేది వచ్చేస్తుంది. సో కుంకుమ పువ్వు లేని టైంలో ఇలా చేసుకోండి. అండ్ ఇలా చేసినప్పుడు పంచదార అనేది క్యారమల్ చేసినప్పుడు మాడిపోకుండా చూసుకోండి, లేదంటే చేదు వచ్చేస్తుంది. సో చూసారా, ప్రసాదంకి మనకు కావాల్సిన కలర్ కూడా వచ్చేసింది అండ్ టేస్ట్ కూడా ఆల్రెడీ వచ్చేసింది. ఫైనల్గా డ్రై ఫ్రూట్స్ వేసి దించేస్తే ప్రసాదం రెడీ. సో ఈ ప్రసాదంని మనం దేవుడికి నైవేద్యంగా కానీ లేదు అంటే స్వీట్ డెసర్ట్గా కానీ ఎలాగైనా తీసుకోవచ్చు. చాలా బాగుంటుందండి. వీడియో నచ్చితే లైక్ చేయండి, అలాగే కామెంట్ కూడా చేయండి. ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకొని సపోర్ట్ చేయండి ఫ్రెండ్స్. బాయ్.